మంత్రి లోకేష్ సాక్షి పత్రికపై డెబ్బై ఐదు కోట్ల రూపాయల పరువు నష్టం దావా కేసు విచారణ కోసం స్వయంగా నేడు కోర్టుకు హాజరవుతున్నారు. రెండు వేల పంతొమ్మిదికి ముందు వైజాగ్ ఎయిర్పోర్టులో లోకేష్ స్నాక్స్ కోసం ఖర్చు చేశారంటూ సాక్షి కథనం ప్రచురించింది. ఇప్పుడు అది కోర్టు హాల్లో ప్రధాన చర్చగా మారింది. లోకేష్ ఈ కథనాన్ని ఖండిస్తూ అసత్యాల ద్వారా తన పరువును భంగపరిచారని ఆరోపించారు. ప్రజాస్వామ్య విలువలను కాపాడేందుకే ఈ కేసు పెట్టానని ఆయన అన్నారు. ఒక మంత్రి కోర్టుకు స్వయంగా హాజరవడం అరుదైన పరిణామం. ఇది ప్రజాస్వామ్య హక్కుల పరిరక్షణకి ఉదాహరణగా నిలుస్తుందా లేదా అనేది చూడాలి. సాక్షి పత్రికపై డెబ్బై ఐదు కోట్ల కేసు మీడియా హక్కులపై కత్తి మీద సాముగా మారింది. ఇది ప్రజాస్వామ్యంలో మీడియా స్వేచ్ఛను అడ్డుకునే ప్రయత్నమా లేదా అసత్య ప్రచారంపై మిగతా మీడియాకు గుణపాఠంగా మారే చర్య? ఇది సాక్షి ఎడిటోరియల్ విధానంపై ప్రశంసల వర్షం కురిపిస్తోంది. మంత్రి లోకేష్ సాక్షి పత్రికపై డెబ్బై ఐదు కోట్ల రూపాయల పరువు నష్టం దావా కేసు విచారణ కోసం స్వయంగా నేడు కోర్టుకు హాజరవుతున్నారు. రెండు వేల పంతొమ్మిదికి ముందు వైజాగ్ ఎయిర్పోర్టులో లోకేష్ స్నాక్స్ కోసం ఖర్చు చేశారంటూ సాక్షి కథనం ప్రచురించింది. ఇప్పుడు అది కోర్టు హాల్లో ప్రధాన చర్చగా మారింది. లోకేష్ ఈ కథనాన్ని ఖండిస్తూ అసత్యాల ద్వారా తన పరువును భంగపరిచారని ఆరోపించారు. ప్రజాస్వామ్య విలువలను కాపాడేందుకే ఈ కేసు పెట్టానని ఆయన అన్నారు. ఒక మంత్రి కోర్టుకు స్వయంగా హాజరవడం అరుదైన పరిణామం. ఇది ప్రజాస్వామ్య హక్కుల పరిరక్షణకి ఉదాహరణగా నిలుస్తుందా లేదా అనేది చూడాలి. సాక్షి పత్రికపై డెబ్బై ఐదు కోట్ల కేసు మీడియా హక్కులపై కత్తి మీద సాముగా మారింది. ఇది ప్రజాస్వామ్యంలో మీడియా స్వేచ్ఛను అడ్డుకునే ప్రయత్నమా లేదా అసత్య ప్రచారంపై మిగతా మీడియాకు గుణపాఠంగా మారే చర్య? ఇది సాక్షి ఎడిటోరియల్ విధానంపై ప్రశంసల వర్షం కురిపిస్తోంది.